హాయ్ అండి, welcome to my channel Sravani spicy kitchen. నేను మీ శ్రావణి. ఇవాళ అయితే నేను అందరూ చూసి ఉప్మా అనుకోకండి, ఉప్మా అనుకుని మరి తిట్టుకోకండి. అసలు కర్ణాటక స్పెషల్ కారా బాత్ నీరు చట్నీ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు అన్నీ టేస్టీగా ఉంటుంది అంటారులేండి అని అనుకోకండి. ఒకసారి ట్రై చేస్తేనే కదండి తెలుస్తుంది. పక్కాగా అయితే నచ్చుతుంది, ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ కారాబాత్లోకి నీరు చట్నీ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. లేట్ చేయకుండా అయితే ముందుగా కారాబాత్ ఎలా చేసుకోవాలో చూపించేస్తాను. కడాయి పెట్టుకొని కొద్దిగా నెయ్యి అలానే ఆయిల్ రెండు కలిపి వేసుకోవాలి. అచ్చంగా నెయ్యితో చేసుకున్నా బాగుంటుంది. నెయ్యి తినని వాళ్ళు అచ్చంగా ఆయిల్తో చేసుకున్నా పర్లేదు. తర్వాత ఇందులోనే కొద్దిగా జీడిపప్పులు వేసుకొని లైట్గా కలర్ వచ్చేంత వరకు వేయించుకొని తీసి పక్కన ఉంచుకోవాలి. ఇవి చివరిగా యాడ్ చేసుకున్నామంటే మంచిగా క్రంచీగా కరకరలాడుతూ ఉంటాయి జీడిపప్పులు అనేవి. తర్వాత అదే ఆయిల్లోనే కొద్దిగా జీలకర్ర, ఆవాలు అలానే కరివేపాకు వేసుకోవాలి. చిట్పట్లాడిన తర్వాత అల్లం అనేది ఇక్కడ సన్నగా కట్ చేసుకున్నా పర్లేదు, లేదా తురుముకున్నా పర్లేదు. అల్లం వేసుకున్న తర్వాత పచ్చిమిర్చిని కూడా ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత ఆనియన్స్ కూడా ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని వేసుకొని మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత ఇందులోకైతే వెజిటబుల్స్ యాడ్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ పావు కప్పు పీసు బఠానీ, అలానే సన్నగా కట్ చేసుకున్న బీన్స్, తర్వాత క్యారెట్ కూడా ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇందులోనే కొద్దిగా సాల్ట్ కూడా వేసుకొని వెజిటబుల్స్ని మంచిగా ఒకసారి మిక్స్ చేసేసుకొని ఒక రెండు నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. తర్వాత ఒక టమోటో కూడా ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత ఇందులోనే కొద్దిగా పసుపు కూడా వేసేసుకొని టమోటో అనేది మెత్తబడాలి, అలానే పసుపు అనేది పచ్చివాసన పోయేంత వరకు ఈ విధంగా కలుపుతూ అయితే ఫ్రై చేసుకోవాలి. పసుపు అనేది ఈ స్టేజ్లో వేయడం వల్ల పచ్చివాసన లేకుండా ఉంటుంది. చివరిగా వేసామంటే స్మెల్ అనేది అలానే ఉండిపోతుంది. చూడండి, ఇక్కడైతే చక్కగా కుక్ అయిపోయింది.
ఇప్పుడైతే ఇందులోకి నేను ఒక గ్లాస్ రవ్వ తీసుకుంటున్నాను, బొంబాయి రవ్వ. రవ్వ వేసుకున్నాక మంటనైతే సిమ్లో పెట్టుకోవాలి. మొత్తం రవ్వ వెజిటేబుల్స్ మొత్తం బాగా మిక్స్ అయిపోవాలి. అలానే రవ్వ అనేది బాగా రోస్ట్ అయిపోవాలి. అలానే మరీ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఉంచుకోకండి. ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది డ్రైగా. ఈ విధంగా ఫ్రై అయ్యాక ఇక్కడ నేనైతే ఒక గ్లాసు రవ్వకి మూడున్నర గ్లాసుల వాటర్ అయితే వేసుకుంటున్నాను. బాగా వేడిగా ఉన్న వాటర్ అయితే డైరెక్ట్గా రవ్వలోనే యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి, ఉండలు కట్టకుండా. లేదు బిగినర్స్ అయితే రవ్వను పక్కన పెట్టేసుకొని వాటర్ని మరిగించుకున్న తర్వాత అయినా రవ్వని యాడ్ చేసుకోవచ్చు. మీకు ఎలా వీలైతే అలా అయితే చేసుకోండి. ఈ విధంగా వాటర్ బాగా వేడిగా ఉండాలి. వాటర్ వేసుకున్న తర్వాత మొత్తం బాగా ఉండలు అనేవి ఏమీ లేకుండా మిక్స్ చేసుకుంటూనే ఉండాలి. మంటను మాత్రం సిమ్లోనే పెట్టుకోవాలి. ఈ విధంగా మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని రవ్వ దగ్గర పడిన తర్వాత ఇందులోకైతే ఒక స్పూన్ దాకా వాంగిబాత్ పౌడర్ వేసుకోవాలి. మొత్తం ఈ కారాబాత్కి టేస్ట్ అనేది ఈ వాంగిబాత్ పౌడర్ వల్ల మాత్రమే ఉంటుంది. కాబట్టి ఒక స్పూన్ వేసుకున్న తర్వాత ఇందులోనే నెయ్యిని కూడా వేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత చివరగా జీడిపప్పులు, అలానే కొద్దిగా కొత్తిమీర, ఆయిల్ కూడా కొద్దిగా వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టుకొని కాసేపు కుక్ అవనివ్వాలి. అమ్మో ఇంత ఆయిల్ అని అనుకునే వాళ్ళైతే అసలు ట్రై చేయకండి. ఎందుకంటే అన్ని టిఫిన్స్ కంటే ఉప్మాలో ఆయిల్ వేయడం వల్లే మరింత టేస్టీగా ఉంటుంది. కాబట్టి ఉప్మాకు మాత్రం ఆయిల్ వేయాల్సిందే, అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుంది. ఈ విధంగా రెండు నిమిషాలు మూత పెట్టుకొని కుక్ చేసుకున్న తర్వాత ఒకసారి మిక్స్ చేసేసుకొని స్టవ్ ఆపేసి పక్కన పెట్టేసుకోవడమే. తర్వాత చట్నీ ఎలా చేసుకోవాలో చూపించేస్తాను. ముందుగా అయితే మిక్సర్ జార్ తీసుకొని ఒక కప్పు దాకా పచ్చి కొబ్బరి ముక్కల్ని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలానే కొద్దిగా కొత్తిమీర, అలానే కొద్దిగా పుదీనా వేసుకోవాలి. ఇక్కడ పుదీనా అనేది ఖచ్చితంగా వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది ఈ చట్నీకి అయితే. అలానే మీ స్పైస్కి తగ్గట్టు పచ్చిమిర్చి, తర్వాత వెల్లుల్లి, ఒక ఇంచు అల్లం ముక్క వేసుకోవాలి. తర్వాత రుచికి తగినంత సాల్ట్ కూడా వేసేసుకొని ఒక గుప్పెడు పుట్నాల పప్పు ఉంటుంది కదా, అది వేసుకొని ముందుగా అయితే చింతపండును కూడా కొద్దిగా వాష్ చేసేసుకొని వేసుకోవాలి, నానబెట్టాల్సిన పని అయితే లేదు. అలానే పావు స్పూను జీలకర్ర కూడా వేసేసుకొని ఒకసారి ఈ విధంగా అయితే మిక్సీ పట్టేసుకోవాలి, వాటర్ ఏమీ యాడ్ చేయకుండా. ఆ విధంగా చేయడం వల్ల బాగా మిక్స్ అయిపోతుంది. ముందుగానే వాటర్ యాడ్ చేసామంటే సరిగ్గా మిక్స్ అవ్వదు. తర్వాత వాటర్ యాడ్ చేసుకుని ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టేసుకొని ఒక బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. తర్వాత చట్నీకి అయితే పోపు అయితే పెట్టేసుకోవాలి. ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసుకొని చిటపట్లాడిన తర్వాత చట్నీలో వేసి మిక్స్ చేసేసుకోవడమే. ఈ చట్నీ అనేది కన్సిస్టెన్సీ థిక్గా ఉంటే బాగోదు, కాకపోతే మేము అలా తింటాం కాబట్టి నేను అలానే వదిలేసాను. కాస్త వాటరీగా ఉంటే బాగుంటుంది. సో తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేయండి.